N today news కి స్వాగతం.
ఏజెంట్ చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే యుద్ధాన్ని ప్రారంభించేది అమెరికా, యుద్ధాన్ని ఆపేది కూడా అమెరికా అనే స్థితికి దిగజారితే ఐక్యరాజ్య సమితి చేతులు కట్టుకొని కూర్చున్న పరిస్థితులు ఈరోజు దేశంలో కనిపిస్తున్నాయి. ఈ రోజున చారిత్రకంగా మనం చూసుకున్నట్టయితే అణు యుద్ధాన్ని వ్యతిరేకించాలనే క్రమంలో అణు క్షిపణులు అక్కడ లేకుండా చేయాలని చేసిన దానికి ఇరాన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో యురేనియంని అక్కడి నుంచి తరలించి అక్కడ అమెరికా ఆటలు సాగనీయకుండా చేయడం జరిగింది. నేను ఇందాక మన మిత్రుడు చెప్పినట్లుగా 2 వారాల తర్వాత ఆలోచిస్తానన్న అమెరికా రంగంలో దిగిన తర్వాతనే రణక్షేత్రంగా మారింది. అమెరికా స్థావరాల మీద ఇరాన్ దాడి చేయడం ద్వారా ఈ రోజున అమెరికా వెనక్కి తగ్గాల్సిన పరిస్థితులు ఈ దేశంలో నెలకొన్నాయి. మనం చూసుకున్నట్టే ఇరాన్ మరి ఏదైతే అణు శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో 9 మంది అణు శాస్త్రవేత్తల్ని కూడా అమెరికా దుర్మార్గంగా హతమార్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి పాలస్తీనా పోరాటంలో 17,000 మంది పైగా చిన్నారుల్ని మరి హత్య చేసిన సంఘటనలు మన ముందర రక్త చరిత్ర కనిపిస్తుంది. అమెరికన్ సామ్రాజ్యవాదానికి తొత్తులుగా వ్యవహరిస్తున్న మోడీ విదేశాంగ విధానాన్ని కూడా మనం ప్రశ్నించాల్సిన పరిస్థితి ఉన్నాయి. ఈ రోజుకి ఎమర్జెన్సీ పెట్టి 50 సంవత్సరాలు అయిందని చెప్పుకుంటున్న పాలకులు ఇక్కడ మినీ ఎమర్జెన్సీ లాగా ఈ రోజు విప్లవకారుల మీద, ప్రజాస్వామికవాదుల మీద, భారతదేశ విదేశాంగ విధానాల మీద దాడులు చేస్తున్న మతోన్మాద ఫాసిస్ట్ శక్తులకు వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయవలసిన చారిత్రక కర్తవ్యం అనేది ఉంది. ఈ రోజున ఈ యుద్ధం ఏదైతే ఉందో తాత్కాలిక విరమణ అంటున్నారు. దీనిని ఏదైతే మరి ఈ యుద్ధం ఏదైతే ఉందో ఈ యుద్ధాన్ని తిరిగి జరగకుండా చేయడం కోసమని ఇరాన్ ప్రజలకు సురక్షితంగా ఈ రోజు వారు చేసిన పోరాటం జేజేలు పిలుపుతూ వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరిగిన దీనికి మేము మద్దతు తెలియజేస్తున్నాం.